హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. మన వీడియోని సపోర్ట్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఈ వీడియోకి లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఈ వీడియో ఎప్పటిది అంటే మొన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. ఇంకా శుక్రవారం అంటే ఆడవాళ్ళకి ఏంటి, పూజ, పనులు, పిల్లల లంచ్ బాక్సులు ఇవి అవి అంటూ హడావిడిగానే ఉంటుంది. లేస్తూనే హడావిడి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా బయట వాకిలు తుడుచుకోవడం, లోపల వాకిలు తుడుచుకోవడం, ఇంకా లోపలంతా శుభ్రం చేసుకున్నాక ఫ్రెష్ అయ్యి అప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లు వండడం స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా కొంతమందికి అయితే పిల్లలు వెళ్లకుండానే స్కూల్కి పూజ కూడా చేసేసుకుంటారు. నాకైతే కుదరట్లేదండి అసలు. త్వరగానే లేగిద్దాం అనుకుంటున్నాను కానీ నైట్ పడుకోవడం అది లేట్ అయిపోతుంది, ఉదయం లేవడం కూడా లేట్ అయిపోతుంది అనమాట. ఇంతకు ముందు అయితే చాలా త్వరగా లేచేదాన్ని. అంటే మా లక్కోడు పుట్టక ముందు అనమాట. మా వాడు ఒక్కడే ఉన్నప్పుడు వాడు స్కూల్కి వెళ్ళకుండానే నేను ఇంట్లో పూజ చేసేసుకుని వాడికి లంచ్ బాక్స్ పెట్టి పంపేదాన్ని. కరెక్ట్గా 7:30కి వెళ్ళిపోయేవాడు వాడు. ఆ టైంకి నాకు పూజ అయిపోయేది, నేను వాడికి లంచ్ బాక్స్ కూడా వండేసి పెట్టేసేదాన్ని అనమాట. అంత స్పీడ్గా ఉండేదాన్ని. ఈ కరోనా వచ్చిన తర్వాత వ్యాక్సిన్స్ అవి చేయించుకోవడం అంటే లక్కోడు పుట్టడం, కరోనా రావడం, మాకు కూడా మళ్ళీ కరోనా రావడం, ఇలా వ్యాక్సిన్స్ చేయించుకోవడం వల్ల ఏంటో కానీ అస్సలు పని చేయలేకపోతున్నాను. చాలా నీరసంగా అనిపిస్తుంది, ఇంక లేవలేకపోతున్నాను కూడా. ఇంకా పూజ అది పిల్లలు వెళ్ళిన తర్వాతే చేసుకోవడం అవుతుంది. ఇంకా పిల్లలు వెళ్ళకుండానే పూజ దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనుకోండి, ఇలా పిల్లలు వెళ్ళగానే అలా పూజ చేసేసుకోవచ్చు కదా అని చెప్పి కొంచెం త్వరగా లేచి ఇంకా నేను కూడా బయట వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ముందైతే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని కాళ్ళకి పసుపు రాసుకుని దేవుడి దగ్గర మొత్తం అంతా సామాన్లు తోమేసి అన్నీ సర్ది పెట్టుకున్న తర్వాత పిల్లలకి వంట అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఒక పక్క అయితే చట్నీ పోపు వేపుతున్నాను, ఇంకో పక్క పిల్లలకి అన్నం వండుతున్నాను అనమాట. నేనైతే ఎప్పుడు అన్నం కుక్కర్లోనే పెట్టేసుకుంటానండి, విజిల్స్ వస్తాయి కదా, ఇంకా అన్నం పొంగు వస్తూ దగ్గర కూర్చోవాలంటే టైం అంతా అయిపోతుంది అనమాట. అంటే ఇంతకుముందు వార్చేదాన్ని, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కుక్కర్లో పెట్టేదాన్ని అనమాట. అలా అలవాటు అయిపోయింది కుక్కరు. ఇంకా కుక్కరే ఈజీగా అయిపోతుంది కదా వార్చడం అంటే, దగ్గర కూర్చొని ఇంకా అలా అది పొంగిపోతుందేమో గ్యాస్ మీద అన్నట్టుగా దగ్గర కూర్చుని అన్నం అంతా ఉడికే వరకు అలా నుంచుని ఉండవలసి వస్తుంది. కుక్కర్ అయితే పెట్టేసి ఇంకో పని చేసుకోవచ్చు కదా అన్న ఆలోచనతో అలా కుక్కర్ అలవాటు అయిపోయింది. ఇది మంచిది కాదు కుక్కర్ ఏమీని, వార్చుకోవడమే మంచిది. ఎందుకు అంటే అది వేడి చేయదన్నమాట వార్చుకున్నది. ఇది కుక్కర్లో అన్నం వేడి చేస్తుంది అంటారు కానీ మాకైతే అలవాటు అయిపోయింది. ఇంకా నార్మల్గా వండుకున్న అన్నం మనకి సాయంత్రం వరకు పొడి పొడిలాడుతూ ఉంటుంది. కుక్కర్లో పెట్టుకున్న అన్నం కొంచెం మధ్యాహ్నానికి చల్లారితే బిగుసుకుపోయినట్టు అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను కొంచెం ధర్మాకుల్ డబ్బాలో పెట్టుకుంటాను, మధ్యాహ్నం వరకు వేడిగా ఉంటుంది అన్నం. దానివల్ల కొంచెం మనకి బిగుసుకుపోవడం అది అవ్వదన్నమాట. నన్ను అడిగితే కుక్కర్లో అన్నం కన్నా వార్చుకునే అన్నమే బాగుంటుంది టేస్ట్. కాకపోతే వేడి వేడిగా తినేసే వాళ్ళకైతే రైస్ కుక్కర్లో అన్నం బెస్ట్ అనమాట, ఈజీగా అయిపోతుంది.
ఇంకా నేనైతే ఒక పక్క పప్పు కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. పెద్ద కుక్కర్ కదా, అదే కుక్కర్లో పప్పు అన్నం కలిపి పెట్టేసుకుంటే రెండు ఒకసారి అయిపోతాయి కదా, గ్యాస్ ఆదా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత ఆ గుండికి పైన చిన్న పప్పు గిన్నె కూడా పెట్టేసుకున్నాను అనమాట. పప్పు ఉడికిపోయిందంటే అప్పుడు మనం ఆ పప్పుని తీసుకుని తాలింపు వేసేసుకోవడమే. ఇంకా పప్పు కూడా కడిగేసి దాంట్లో కొంచెం పసుపు అలాగే 4 పచ్చిమిర్చి కూడా విరిసేసి వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నామంటే అన్నం అలాగే పప్పు రెండు కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా విడివిడిగా ఒక గ్యాస్ మీద పప్పు ఒక గ్యాస్ మీద అన్నం పెట్టామనుకోండి అవే ఎక్కువ టైం పడుతుంది. ఈ రెండు ఉడికేలోపు పక్కన పిల్లలకి టిఫిన్ వేసేయచ్చు కదా అని చెప్పేసి ఇంకొక పక్క అన్నం పెట్టేసి దానిపైన పప్పు పెట్టేసి కుక్కర్ మూత అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్ పెట్టేసిన తర్వాత చట్నీ అయితే పోపు వేపేసుకున్నాను కదా, టొమాటో కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. కొంచెం ఇంట్లో ఊరగాయలు ఉన్నాయనుకోండి, మాగాయ పచ్చడి కానీ టమాటా పచ్చడి కానీ ఏది ఉంటే అది మా వాడు వేసుకుని తినేస్తాడు. చట్నీ కూడా అంత ఉండదు మా ఇంట్లో, చట్నీ చేయాలి చట్నీయే నంచుకుని తింటాము అన్న టైప్ ఉండదు అనమాట. ఏంటి అంటే చట్నీ దేంట్లోకి చేస్తానంటే దోశల్లోకి, ఇంకా బజ్జీలు కానీ ఏదైనా వేస్తే దాంట్లోకి అయితే కంపల్సరీ చట్నీ చేస్తానండి. ఇడ్లీలోకి కానీ రొట్టె ముక్కలోకి కానీ మాకు ఇంట్లో ఊరగాయలు ఉంటాయి కదా, అవి వేసుకుని తినేస్తారు. మా వాడైతే ఎక్కువ అవే ఇష్టపడతాడనమాట, వీటికన్నా కూడా చట్నీ వాటికన్నా కూడా ఊరగాయలు బాగా ఇష్టంగా వేసుకుని తింటాడు. మొన్న టమాటా పచ్చడి పెట్టాను కదండి, టమాటా పచ్చడి వాడికి బాగా నచ్చింది. ఇంకా డైలీ చట్నీ చేసినా కానీ టమాటా పచ్చడి వేసుకుని తినేవాడు. అది మొత్తం మాంఫట్ అయిపోయింది అనమాట. వేసుకుంటే ఇంకా ఒకటే పట్టు పడతాడు మా వాడు. మళ్ళీ చెయ్యమ్మా దెబ్బకాయ పచ్చడి చెయ్యమ్మా అని అడుగుతున్నాడు, చెయ్యాలి సారి. ఇంకా టమాటా పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. పోపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని చట్నీ అయితే ఆడేసుకున్నాను. ఇంకా దానికి పోపు అది ఏం పెట్టనవసరం లేదు, అలాగే తినేయచ్చు. మీకు కావాలి అంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. చట్నీ ఆడేసుకున్నాను కదా, ఒక పక్క అన్నం పప్పు ఉడికిపోతుంది, ఇంకో పక్క ఇడ్లీ కూడా వేసేసుకుంటే రెండు గ్యాస్లు అలా ఏదో ఒకటి ఉడుకుతూ ఉంటాయన్నమాట. మనకి కూడా పని అయిపోతుంది కదా, అన్నం కూర కూడా అయిపోతుంది, ఇంకో పక్క టిఫిన్ కూడా అయిపోతుంది అనమాట. ఇంకా నేను పనిగట్టుకుని వాళ్ళ కోసం టిఫిన్ ఇడ్లీ వేడివేడిగా వేసి పెడితే వాళ్ళేమో నైట్ ఉండిన రొట్టె ముక్క కావాలని చెప్పి అడిగారు. మా వాడు ఏది తింటే అదే మా లక్కోడికి కావాలి. మా లక్కోడు యాక్చువల్గా అసలు రొట్టె ముక్క తిందనమాట, పైన అలా కాలింది అసలు తిందో చూడండి, విరిచేసి పక్కన పడేస్తుంది. కానీ మా వాడు తింటున్నాడు కదా, అన్నయ్య తింటున్నాడు, నేను ఎందుకు తినకపోవాలి, నేను అదే కావాలి నాకు అదే కావాలని చెప్పి పెట్టించుకుంది, కానీ తినలేదు. అది పక్కన పెట్టేసి మళ్ళీ ఇడ్లీ తినిపించాను అనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది చూసారా, కుక్కర్లో అన్నం ఉడికిపోయింది, ఇంకా పప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. నేను పప్పు ఎలా వేస్తానంటే సగం పెసరపప్పు సగం కందిపప్పు వేస్తానండి. కొంచెం బాగా వేడి చేస్తుంది వేడి చేస్తుంది అంటారు మా హస్బెండ్ అస్తమాను కూడా, అందుకని చెప్పి మనకి ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే అంత వేడి చేయదు కదా అని చెప్పి పెసరపప్పు సగం కందిపప్పు సగం వేసుకుంటాను. ఇంకా మామిడికాయ అయితే చాలా లేత మామిడికాయ, అందుకని చెప్పి దాంట్లో వేయలేదు, పప్పులో వేయలేదు. పప్పులో వేస్తే ఉడకదు అని చెప్పి డైరెక్ట్గా మనం చిన్న కుక్కర్లో పెట్టుకున్నాం అనుకోండి అలా అయితే ఉడికిపోతుంది, కానీ మనం సపరేట్గా గిన్నెలో వేసుకుని పప్పు పెట్టాం కాబట్టి ఉడకదనమాట, బద్ద బద్దల్లా ఉంటుంది పులుపుకి. అందుకని చెప్పి విడిగా పప్పు ఉడికిపోయిన తర్వాత నేను మామిడికాయలని కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దాంట్లో వేసేసి తాలింపు వేసేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టామంటే మనకి పప్పు అనేది ఉడికిపోతుంది, అంటే మామిడికాయ అనేది ఉడికిపోతుంది అనమాట. నేను కొంచెం పప్పు అనేది లిక్విడ్ లాగే చేసుకుంటానండి, బాగా గట్టిగా చేసుకోను అనమాట. మా పిల్లలకి ఇలా పల్చగా ఉంటేనే ఇష్టం, అందుకని చెప్పి కొంచెం వాటర్ వేసి బాగా లిక్విడ్ లాగా చేసుకుంటాను అనమాట. అది చల్లారేటప్పటికి లైట్గా బిగుసుకుపోతుంది. ఇంకా పప్పు అయితే అయిపోయింది. తాలింపు కూడా వేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత మా లక్కోడిని అయితే రెడీ చేయాలి. మా వాడైతే తినేసి వాడు లంచ్ బాక్స్ పట్టుకుని వాడు వెళ్ళిపోతాడనమాట. మా వాడికైతే పప్పు అమ్మ చెల్లి కోసం వండావా అని అడుగుతున్నాడు వచ్చి. ఇంకా మా లక్కోడికైతే ఫుల్ పండగ. పప్పు అంటే ఎంత ఆనందంతో ముఖం ఎంత చేసేసుకుని అమ్మ పప్పు అమ్మ అంటూ ఇంత ముఖం చేసేసుకొని నవ్వుతూ వెళ్ళిపోయిందనమాట. ఈ పప్పు పిచ్చి ఎక్కడ పట్టుకుందో దీనికి అర్థం కావట్లేదు. పప్పు కూడా హెల్త్కి మంచిదే కాబట్టి పర్వాలేదండి. ఆకుకూరలు అవి వేసి ఎక్కువ పెడితే బాగుంటుంది. కానీ మా సైడ్ ఆకుకూరలు అస్సలు దొరకవు అనమాట. అంటే రావు, మా ఊర్లోకి వస్తేనే తీసుకోవాలి, లేకపోతే మేము ఒక 6 కిలోమీటర్లు వెళ్ళి కొనుక్కోవాలన్నమాట. అక్కడ కూడా ఈవినింగ్ టైంలోనే అమ్ముతారు, అది కూడా ద్రాక్షారంలో. మార్నింగ్ అంటే ఏ 7 to ఆ టైంలో, 6 to 7 ఆ టైంలో ఉంటాయి. ఈవినింగ్ కూడా సేమ్ ఆ టైంలోనే ఉంటాయి. ఆ టైంకి వెళ్ళి తెచ్చుకోవాలి. మేము తెచ్చుకోవాలి అంటే మా ఊరికి ఎప్పుడైనా వస్తే నేను మా ఇంట్లోంచి ఈ చివరి నుంచి ఆ చివరికి పరిగెట్టే లోపే ఆ అమ్మే అతను వెళ్ళిపోతున్నాడు అనమాట. ఎప్పుడు చూసినా ఇదే జరుగుతుంది. ఈసారి తెమ్మంటున్నాను, వారానికి 2 టైమ్స్ అన్నా ద్రాక్షారం వెళ్ళి తెండి, పర్వాలేదు దూరమైనా సరే ఆకుకూరలు తెండి, పిల్లలకి మంచిది కదా పెట్టడం. పప్పులో వేసి పెడతాను, లక్కోడు పప్పు ఇష్టంగా తింటుంది కాబట్టి పప్పులో వేసి పెడతాను అని చెప్పి అంటున్నాను. సరే అని చెప్పారనమాట. ఇంకా మా లక్కోడిని అయితే రెడీ చేస్తున్నాను. మా వాడైతే లంచ్ బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాడనమాట. ఆ లక్కోడిని మార్నింగ్ టైంలో మా హస్బెండే రెడీ చేస్తారండి. రెడీ చేయడం కాదు, స్నానం అది చేపిస్తారనమాట. నేను స్నానం చేసేసి వంట అది చేస్తాను కదా, ఇంకా నువ్వు ఎందుకులే నేను చేయించేస్తానని చెప్పి మార్నింగ్ టైంలో ఆయనే 2 చెంబులు నీళ్ళు బుడబొక్కల స్నానం చేయించేస్తారు. మళ్ళీ ఈవినింగ్ టైంలో నేను శుభ్రంగా తోమి తోమి చేస్తాను, అందుకని చెప్పి మార్నింగ్ టైంలో ఆయన కుదిలేస్తాను. ఇంకా ఆయన స్నానం చేయించేసి లోపలికి తీసుకొచ్చిన తర్వాత బట్టలు అవి నేను వేసి రెడీ చేస్తానన్నమాట. అలా తిరుగుతూ ఉంటుంది ఎప్పటిదాకా. బట్టలు వేసేసి చక్కగా ఈ మధ్య 2 పిలకలు వేసుకుంటుంది కదా, నాకైతే పని ఎక్కువైపోయింది. ఇంతకు ముందు అయితే క్రాఫే కాబట్టి చక్కగా అలా పక్కకు దువ్వేసి పంపేసేదాన్ని. పిలకలు స్టార్ట్ అయినాయి కదా, జల్ల వేయవలసి వస్తుంది. ఇంకా టిఫిన్ తినిపించేసి జల్ల వేసేసి వాళ్ళ డాడీ అయితే చక్కగా సాక్సులు షూ అది వేసేసారు. నేను పూజ చేసుకోవాలి కాబట్టి నేను ఇంకా షూ అది ముట్టుకోనని చెప్పి ఆయనే వేసేస్తారనమాట. ఇంక వేసేసి వ్యాన్ అయితే ఎక్కించేశారు. వెళ్ళిపోయింది లక్కోడు. లక్కోడు వెళ్ళిపోయిన తర్వాత నేను అమ్మవారి కోసం ప్రసాదం అయితే చేస్తున్నాను. ప్రతి శుక్రవారం కూడా ఏదో ఒక ప్రసాదం అమ్మవారికి అయితే చేసి పెట్టుకోవడం అలవాటండి నాకు. ఒక్కొక్కసారి కుదరకపోతే టైము కనీసం పాలైనా పెట్టుకుని నేను పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను. ఇంక ఇంట్లో చేసిన నెయ్యి కొంచెం అంటుగా ఉందని చెప్పి ఇంకా దేవుడికి అయితే వాడట్లేదండి. దేవుడి మట్టికి విడిగా ఆవు నెయ్యి తెప్పించి వాడదాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పటికైతే ఆవు నెయ్యి లేదు కాబట్టి ఇంట్లో నెయ్యి అయితే లేదు. అందుకని చెప్పి ఇంక డ్రై ఫ్రూట్స్ అవి ఏం వేయించి వేయట్లేదు సగ్గుబియ్యం పాయసంలో. చక్కగా అప్పటికప్పుడు తీసిన పాలతో పాయసం అయితే చేసుకున్నాను, సగ్గుబియ్య పాయసం. ఇంకా అమ్మవారికి నివేదన చేసేసి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. ఈ మధ్య ఏంటో తులసమ్మ నిద్రపోయిందనమాట. నిద్రపోయింది కదా అని చెప్పి ఇంకో మొక్క తెచ్చి వేసాం, కానీ వేసవికాలం మూలన అస్సలు నిలబడట్లేదు. మొన్న మేము వాడపల్లి వెళ్తున్నాం కదా 7 శనివారాలు, అక్కడి నుంచి అయితే మేము తులసమ్మని తెచ్చుకున్నామన్నమాట. మా సైడ్ అయితే పెద్ద ఎక్కువ లేవన్నమాట, ఎందుకో అంత ఫ్రెష్గా కనిపించట్లేదు ఎక్కడ తులసమ్మలు. అందుకని చెప్పి అక్కడి నుంచి అయితే తులసమ్మ తెచ్చుకున్నాము. ఇంకా వేయలేదు, కానీ తులసమ్మకి పూజ చేసుకోవడం అలవాటైపోయి నాకు ఏదోలా అనిపిస్తుందని చెప్పి ఆ తెచ్చుకున్న తులసమ్మనే అలా మేము తులసి కోటలో పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకొక మొక్క అయితే తెచ్చుకోవాలన్నమాట, అంటే తులసమ్మని తెచ్చుకోవాలి. మేము లక్ష్మీ తులసి తెచ్చాము, కృష్ణ తులసి కూడా తెచ్చుకున్న తర్వాత రెండు కలిపి వేసుకుందాం కదా అని చెప్పి అక్కడ పెట్టాము. అక్కడ లక్ష్మీ తులసి ఒకటే ఉందండి, కృష్ణ తులసి అయితే లేదు. ఈసారి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకోటి తెచ్చుకోవచ్చు అని చెప్పి ఇంకా రెండు కలిపి వేసుకోవచ్చులే అని చెప్పి వేయలేదనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయిన తర్వాత మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చేసాము. కంపల్సరీ శుక్రవారం మా ఊరి అమ్మవారి గుడికి వెళ్ళి రావాలి, అప్పుడే నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది. వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టుకున్న ప్రసాదం అయితే తింటున్నాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.